ఈ మధిర నియోజకవర్గంలో అన్ని మండలాలు రాజకీయంగా కూడా చాలా చైతన్యవంతులు, ప్రజలు కూడా చాలా చైతన్యవంతులు ఇక్కడ మధిర నియోజకవర్గంలో. ఎందుకంటే ఈ మధిర నియోజకవర్గానికి నుంచి భట్టి గారికి మనం నాలుగు సార్లు గెలిపించి అసెంబ్లీకి పంపించాము. అది అంతా మీ కృషి, మీరు చేసిన కృషియే, మీ గ్రామాల్లో మీరు చేసిన కృషి అది తిరిగి ఓట్లు వేయించారు భట్టి గారికి మీరందరే ఇవాళ. కాబట్టి మనం అధికారంలో లేనప్పుడు మన కోసం పోరాటం చేశారు, అధికారంలో వచ్చాక మీ ఎమ్మెల్యేగా ఒక ఈ తెలంగాణ రాష్ట్రానికి డిప్యూటీ సీఎంగా ఉండి ఇవాళ ఏడు లక్షల కోట్ల అప్పు ఉన్నా కూడా బీఆర్ఎస్ పార్టీ మనకి వారసత్వంలో ఇచ్చిపోయిన ఏడు లక్షల కోట్ల అప్పుని కూడా పక్కకు పెట్టి ఈ రాష్ట్రాన్ని నడిపిస్తున్న రథసారథి మన భట్టి విక్రమార్క గారు, మీరు గెలిపించిన ఎమ్మెల్యే గారు. ఇవాళ ఆ క్రెడిట్ మొత్తం మీ అందరికీ పోతుంది. లేకపోతే ఇవాళ తెలంగాణలో భట్టి గారు పాదయాత్ర చేయకపోతే, మీరందరు ఆయన పాదయాత్ర చేసినప్పుడు ఎంబటుండి ప్రతి గ్రామం నుంచి నాయకులందరూ జనాన్ని తీసుకొచ్చి ఆయనతో పాటు నడిపించి ఆయన పాదయాత్ర నిలబెట్టాం మనం అందరు కలిసి. కాబట్టి అలా తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. లేకపోతే కాంగ్రెస్ ప్రభుత్వం రావటానికి అన్ని అవకాశాలు అప్పుడు లేకుండే, కానీ దాన్ని మార్చారు మీరు. మధిర నియోజకవర్గం ఒక్కటికే కాకుండా తెలంగాణకి కూడా ఒక దశ దిశ నిర్దేశం చేశారు మీరందరు కలిసి. ఇలా మధిర నియోజకవర్గం నుంచి వచ్చిన ప్రతి ఒక్క నాయకుడు. కాబట్టి మీపై నాకు సందేహం లేదు. భట్టి విక్రమార్క గారు ఇంత కష్టకాలంలో కూడా ఎంతో కృషి చేస్తున్నారు. ఇవాళ ఈ తెలంగాణ రాష్ట్రంలో ఎన్నో రకాలైన అభివృద్ధి పనులు చేసుకుంటూ వస్తున్నారు. అట్లనే మన మధిర నియోజకవర్గానికి కూడా మీరు చూస్తూనే ఉన్నారు, ఈ మధిర నియోజకవర్గం రూపురేఖలు ఇప్పటికే సంవత్సరంలోనే మారిపోయినాయి. ఏ రోడ్ పోతే డబల్ రోడ్లు కనబడుతున్నాయి. ఆయన పాదయాత్ర చేసినప్పుడు ఆయన ఇచ్చిన ఆరు గ్యారెంటీలు కూడా ఆయన ఇప్పుడు అందరికి ఇస్తూనే ఉన్నారు. బస్సు, ఉచిత బస్సు వచ్చింది, ఉచిత ఎలక్ట్రిసిటీ వచ్చింది, రేషన్ కార్డుల కోసం పది సంవత్సరం అల్లాడిపోయినారు మహిళలందరూ. అవునా కదమ్మా? ఇచ్చారా మనకి రేషన్ కార్డులు? ఇచ్చారా ఎవరికైనా? అది ఒక కుట్రలాగానే ఉండే. కానీ మన ప్రభుత్వం, మన కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజల ప్రభుత్వం. ప్రజలకి ఏం కావాలి, ప్రజలకి ఏంటి అవసరాలు అది తీసుకొని వాళ్ళకి ఇవ్వాలి. సొంత ఇల్లు నింపుకోవటం అనేది, దోసుకొని పోవటం అనేది ఉండదు మన కాడ.
ఏదో ఒక రకంగా ప్రజలకి ఏదో ఒకటి అందించాలి. మన రాజశేఖర్ రెడ్డి గారు ఉన్న కాడి నుంచి, ఇందిరాగాంధీ రాజ్యం ఉన్న కాడి నుంచి, మన జవహర్లాల్ నెహ్రూ గారు ఉన్న కాడి నుంచి ఇదే పద్ధతి నడుస్తూ వస్తుంది. ఇందిరాగాంధీ కూడా మనకి రోటీ కపడా మకాన్ అని ఇచ్చారు. అదే పద్ధతిగా ఇవాళ కూడా ఈ కాంగ్రెస్ పార్టీ నడుస్తుంది. ఇవాళ కూడా ఇల్లు కావాలంటే ఇల్లు ఇస్తున్నారు, రేషన్ కార్డులు కావాలంటే రేషన్ కార్డులు ఇస్తున్నారు, సన్న బియ్యం ఇస్తున్నాము అందరికీ. మనం పిల్లలకి చదువుకోవటానికి ఇంటిగ్రేటెడ్ స్కూల్ ని తీసుకొస్తున్నాము, రైతులకి ఆదుకుంటున్నాం, రైతులకి గిట్టుబాటు ధరలు ఇస్తున్నాం, ఐదు వందలు బోనస్ ఇస్తున్నాము. ఇంకా ఏం కావాలి? ఇప్పుడు నిన్న మొన్ననే మనము ఇక్కడ ఎరుపాలెం ఇంకా మధుర టేల్ గ్రామాలకి మనం ఆరు వందల యాభై కోట్లతోని తీసుకొచ్చిన ఎత్తు లిఫ్ట్ ఇరిగేషన్ తీసుకొచ్చారు భట్టి విక్రమార్క గారు. ఆరు వందల పాతిక వేల కోట్లు, six hundred and twenty five crores rupees తీసుకొచ్చారు ఒక ప్రాజెక్ట్ కోసం. ఆ నీళ్ళు ఎవరికి ఉపయోగపడుతుంది? ఎరుపాలెం మండలానికి, అట్లనే మధురలో ఉన్న పది గ్రామాలకి ముప్పై మూడు వేల ఎకరాలకి అది పనికి వస్తుంది ఆ నీళ్ళిగా. తరతరాలుగా ఎవరైనా భూమిని సాగు చేసుకోవాలంటే అది ఉపయోగపడుతుంది. అటువంటి విజన్ నాయకుడు మన కాడ ఉన్నారు. నేనేమంటున్నానంటే ఈ ఈ ఎలక్షన్ లో ఈ ఎలక్షన్ ఈ పంచాయత్ ఎలక్షన్ అయినా, జెడ్పీటీసీ ఎలక్షన్ అయినా, ఎంపీటీసీ ఎలక్షన్ అయినా, ఇది మనకి భట్టి గారి ఎలక్షన్ కి ఇది పునాదులు వేస్తున్నాం మనం. ఇప్పుడు గ్రామాల్లో మనం సర్పంచ్ గెలిపిస్తే ఆ గ్రామాల్లో మన పునాది అది. ఆ సర్పంచ్ రేపు భట్టి గారి ఎలక్షన్ లో కూడా వాళ్ళు పని చేస్తారు, మనోళ్ళు ఉంటారు కాబట్టి. కాబట్టి ఇది చాలా సీరియస్ గా మీరు తీసుకోవాలి. అన్న చెప్పినట్లు రేపు రేపు పొరపాటున అక్కడి నుంచి బీఆర్ఎస్ నుంచి ఎవరైనా సర్పంచ్ గా గెలిచారంటే ఒక్కసారి మీరు ఊహించండి, ఒక్కసారి మీరు ఊహించండి, ఇక్కడ భట్టి గారు కూర్చొని ఉంటారు, మీ కోసం ఇక్కడ నిధులు తీసుకొస్తారు, కానీ ఆయన పక్క కూర్చుని ఆయన బీఆర్ఎస్ నుంచి ఉంటారు సర్పంచ్. మీరు జీవించగలుగుతారా? మీ గ్రామంలోనే భట్టి గారి పక్కన బీఆర్ఎస్ సర్పంచ్ లేకపోతే ఎంపీటీసీ లేకపోతే బీఆర్ఎస్ నుంచి జెడ్పీటీసీ గెలిచిన వచ్చినోడు ఈడ వచ్చి కూర్చుంటే మీరు దాన్ని జీర్ణించుకుంటారా? ఏది మీ అందరికి అడుగుతున్నారు, మీరు జీర్ణించుకుంటారా? ఒప్పుకుంటారా? ఒప్పుకుంటారా? చూడగలుగుతారా? నేనైతే ఊహించలేను కూడా.
ఎందుకంటే ఇన్ని నిధులు వస్తున్నాయి, ఇల్లులు వస్తున్నాయి, పెన్షన్లు రాబోతున్నాయి, రేషన్ కార్డులు వస్తున్నాయి. ఇన్ని వచ్చిన పది సంవత్సరాలు మన ప్రజలు ఏది చూడలే, ఎంతో మోసం చేశారు. ఎంత ఆశతో మనకు ఓట్లు వేసిన తర్వాత ఇప్పుడు మన టైం వచ్చింది. మనం ప్రజల్లో నిలబెట్టి అందరికి ఇచ్చే టైం వచ్చినప్పుడు ఆడ బీఆర్ఎస్ నుంచి వచ్చినోడు మళ్ళా వాడి ఇస్తే ఆ క్రెడిట్ ఎవరికి పోతుంది? కాంగ్రెస్ పార్టీకి పోతుందా? కాదుగా. కానీ ఇక్కడి నుంచి సర్పంచ్ మన Congress party, M L A Congress party నుంచి ఉన్నారు కాబట్టి, మన ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ నుంచి ఉంది కాబట్టి ఇక్కడ నుంచి సర్పంచ్, ఎంపీటీసీ, జెడ్పీటీసీ కూడా కాంగ్రెస్ పార్టీ నుంచి ఉంటేనే దానికి విలువ ఉంటది. ఆయన కాడ మనం స్వచ్ఛందంగా పోయి అడగగలుగుతాము. ఆయన వచ్చి మీ సమస్యలందరినీ స్వచ్ఛందంగా మా కాడ వచ్చి చెప్పగలుగుతారు. మాకు మీకు ఏదైనా ఇయ్యాలంటే కూడా మా వాడు ఉన్నాడు ఈడ, ఆయన ఆయన కాడ పోయి మాట్లాడి ఆయన ద్వారా మేము ఇప్పిస్తాం మీకు అని చెప్తాను. కానీ మళ్ళీ మేము ఎవరికి పోయి వెతకాలి? బీఆర్ఎస్ పార్టీ కాడ పోయి ఆడ ఉన్న సర్పంచ్ వెతుకోమంటారా? మీరు పోయి ఆయన కాడ పోయి అడగగలుగుతారా మాకు ఇది కావాలని? అభివృద్ధి జరుగుతుంది, ప్రజల రాజ్యం వచ్చింది, రాజన్న రాజ్యం వచ్చింది, ఇందిరమ్మ రాజ్యం వచ్చింది, ఇప్పుడు మన రాజ్యం వచ్చింది. కాబట్టి ఇప్పుడు మనం అందరు కలిసి మనోళ్ళని మనం గెలిపించాలి. ప్రజల రాజ్యం వచ్చింది, ఇది దోచుకునే రాజ్యం కాదు ఇది. కాబట్టి మీరందరు ఏ పార్టీ అయినా కానివ్వండి, వాళ్ళు వచ్చి మన పార్టీలో జాయిన్ అయితే, ఇప్పుడు ఈ అమ్మాయి చెప్పింది సిపిఎం నుంచి వచ్చిందని చెప్పిందిగా, ఎందుకు వచ్చింది? ఇల్లు కావాలి. ప్రతి ఒక్క మహిళ కళ అది. నాకు ఒక నా సొంత ఇల్లు ఉండాలి, నా పిల్లలకి మంచి తిండి ఉండాలి, నా పిల్లలు మంచి స్కూల్లో చదువుకోవాలి అనే ప్రతి ఒక్క మహిళకు ఉన్న కళ అదే. ఇంకా ఎక్కువ పాపం ఆమె ఏం అడగదు. నాకు ఒక మంచి ఇల్లు ఉండాలి, నా పిల్లలు బాగుపడాలి, నా కుటుంబం బాగుపడాలి. అది కాంగ్రెస్ ప్రభుత్వం ఇస్తుందిగా, మళ్ళీ ఇంకేం కావాలి మీకు? అన్ని పార్టీ వాళ్ళని నేను చెప్తున్నాను, మీరు మీ పిల్లల్ని మీ వాళ్ళ భవిష్యత్తుని బాగు చేసుకోవాలంటే, మీకు ఇల్లు కావాలంటే, అన్ని కావాలంటే మీరు కాంగ్రెస్ పార్టీలో రావాలి. మీకు అన్ని దొరుకుతాయి. మేము విభేదాలు చేయము. ఇయ్యాలి కాకపోతే రేపైనా ఇస్తాం. అది సిపిఎం పార్టీ అయినా కానివ్వండి, లేకపోతే బీఆర్ఎస్ పార్టీ అయినా కానివ్వండి. సిపిఎం పార్టీ వాళ్ళని నేను అడుగుతున్నాం, ఎందుకు మీ జీవితాలు నాశనం చేసుకుంటున్నారు దాంట్లో ఉండి చెప్పండి? ఎందుకు జీవితాలు నాశనం, మీ కుటుంబాల జీవితాలు నాశనం చేస్తూ అక్కడ ఏం వచ్చేది లేదు, పోయేది లేదు. పద్దాక ధర్నాలు ధర్నాలు ధర్నాలు. దేనికి ధర్నా? ఇల్లు కోసమా? ఇల్లు ఇస్తున్నాము. రేషన్ కార్డు కోసమా? రేషన్ కార్డు ఇస్తున్నాము. సన్న బియ్యం కావాలా? అది ఇస్తున్నాం. ఉచిత ఎలక్ట్రిసిటీ కావాలి? అది ఇస్తున్నాం. పిల్లలకి స్కూల్ మంచి ఇంటిగ్రేటెడ్ స్కూల్ కావాలి? అది మేము ఇస్తున్నాం. ఇంకా దేనికయ్యా మీరు దాంట్లో ఉండేది? దేనికయ్యా మీరు ధర్నాలు చేసేది? ఇంకా మీరు కూడా రండి, మీకు కలుపుకొని తీసుకొని పోతాం మేము.
మేమేం వద్దు అన్నట్లేగా. చాలా మంది వచ్చారు, చాలా మంది పార్టీ మార్చుకొని వచ్చారు, చాలా మంది అప్పుడు దాంట్లో వెళ్ళారు కూడా, బీఆర్ఎస్ పార్టీలో వెళ్ళారు కూడా. వాళ్ళు కాంగ్రెస్ పార్టీ వాళ్ళే వెళ్ళిన వాళ్ళు కూడా, బయట వాళ్ళు ఎవరు కాదు. ఎందుకు వెళ్ళారు? ఏదో బాగుపడతారు, ఏదో ప్రభుత్వం ద్వారా ఏదో మనకు వస్తుంది, ఏదో మనం లబ్ధి పొందాం, మనం బాగుపడతామని పోయినారు. కానీ పిల్ల పెళ్ళ పెళ్ళం కుటుంబం కోసం పోయినారు అంతే గాని వేరే రాజకీయం కోసం పోలే. కానీ పది సంవత్సరాలు ఆడ కూడా వాడికి ఏం అక్కడ కూడా వాళ్ళకి ఏం దొరకలే. మళ్ళా నిరాశ, మళ్ళా ఇంటికి తిరిగి వస్తుంటే మనం ఎందుకు వద్దన్నాలే వాళ్ళకి? మళ్ళా తిరిగి వస్తున్నారుగా. తప్పిపోయినోడు మళ్ళా తిరిగి ఇంటికి వస్తే మనం వద్దంటామా? వద్దు అన్నాంగా, వద్దు అన్నద్దు, రమ్మనండి. వాళ్ళు కూడా హక్కు ఉంది ప్రభుత్వంలో, ఈ ప్రభుత్వం డబ్బు అందరి హక్కు ఇది. కాబట్టి అందరినీ కలుపుకొని పోదాం, ఇక్కడ కాంగ్రెస్ పార్టీని గెలిపిస్తాం మనం. అవునా కదా? గెలిపిస్తామా? ఎంతమంది ఈ చేతులు చూపిస్తున్నారు ఇక్కడ? అది ఈ ఇది సంతోషం. నాకు చింతకాని పైన ఎప్పుడు నమ్మకమే, don't worry. నాకు వాళ్ళు ఇచ్చేది మెజారిటీ కూడా వాళ్ళు కష్టపడి పని చేసేది కూడా వాళ్ళు. నేను ఎన్ని సంవత్సరాల నుంచి మీ అందరితో నేను ఉన్నాను కాబట్టి నాకు ఆ నమ్మకం మీ అందరి పైన ఉంది. కాబట్టి నాకు ఎన్ని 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 పంచాయతీలు? ఇరవై ఆరుకి ఇరవై ఆరు పంచాయతీ పంచాయతీ మీరు గెలవాలి, పద్నాలుగు ఎంపీటీసీలు గెలవాలి, జెడ్పీటీసీ గెలవాలి, ఎంపీపీ అదే ఎంపీటీసీ గెలిస్తే మనం మనదేగా ఎంపీపీ. కాబట్టి అవన్నీ మనే ఉండాలి. ఆయంత వరకు మనం యునానిమస్ గా చేయాలి. మనం ఎంత ఏకగ్రీవంగా చేస్తే దానికి ఫండ్స్ ఎక్కువ వస్తాయి. ఇప్పటికే మీ గ్రామానికి నలభై ఐదు లక్షలు, ఎనభై ఎనభై ఐదు లక్షలు దాదాపు కోటి రూపాయలు వచ్చేసింది ఎస్సీ సప్లాన్ లో. ఇది జస్ట్ ఇది ఉట్టి స్టార్టింగే. పోను పోను ఒక రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాల తర్వాత నేను మీ గ్రామానికి వచ్చి అడుగుతాను, మీకు ఏం కావాలంటే మా దగ్గర ఏం లేదు అడగటానికి, సంబరాలే సంబరాలు అంటారు మీరందరు కలిసి. కాబట్టి అందరు చేతులు ఎత్తి నాకు హామీ ఇవ్వండి, అన్ని గెలిపిస్తాం మేమని. భట్టి విక్రమార్క గారి నాయకత్వం, భట్టి విక్రమార్క గారి నాయకత్వం. ఇంకా చేతులు రావట్లేదు, గట్టిగా వినబడట్లేదు.
జై భట్టి, జై భట్టి.